Hi friends, welcome back to our channel Aira vlogs.
hi చెప్పు, హాయ్ చెప్పు.
So చాలా మంది అడిగారు hiccup challenge చేయండి అక్క, hiccup challenge చేయండి అని. సో వాళ్ళ కోసం నేను ఈరోజు hiccup challenge చేస్తున్నాను. సో ఎక్కిళ్ళు అనమాట. నేను జోలో చిప్స్ ఛాలెంజ్ మేము పెట్టుకున్నప్పుడు సో ఆ టైంలో ఆ వీడియోకి కింద కమెంట్ సెక్షన్లో వచ్చిన కమెంట్స్ని బట్టి నేను ఈరోజు ఆ వీడియో చేస్తున్నాను. ఇంకా ఏదన్నా మీకు వీడియోస్ కావాలి అంటే గిన నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఆ వీడియోస్ ఖచ్చితంగా నేను చేస్తాను. సో నాకంటే ముందు మా పాపకి ఎక్కిళ్ళు వస్తున్నాయి ఆల్రెడీ. ఎక్కిళ్ళు వస్తున్నాయి కదా నన్ను నీకు చిట్టల్లి.
హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ తను కారం ఎక్కువగా తినదు, కానీ మీకోసం ఛాలెంజ్ చేస్తుంది. మీరు అడిగారు కదా కొంతమంది, అందుకని. కానీ ట్రై చేస్తుంది, చూడాలి. నేను కూడా ఎలా చేస్తుందో ఎలా తింటుందో నేను కూడా చూడాలి. ఎందుకంటే తను కారం ఎక్కువగా తినదు ఫస్ట్. నేను కూడా కొంచెం చూసి ఆనందపడతా ఇప్పుడు మీకోసం, మీరు అడిగినందుకు. స్టార్ట్ చేస్తావా ఇంకా?
చేస్తున్నా. సో నేను నాకు నార్మల్గా కారం కారంగా నేను అన్ని చూసుకున్నాను, కానీ ఈ బెంగళూరులో మాది రాయలసీమలో అయితే ఎట్లయినా కారం దొరుకుతుందండి, తినచ్చు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రము బయట ఎక్కడ అసలు అంత కారం ఉండదు ఈ నలమంగళ ఏరియాలో, బెంగళూరు నలమంగళ ఏరియాలో. సో అందుకనేసి నేను వైట్ రైస్ పెట్టుకున్నా. వైట్ రైస్
ఏ మమ్మీ కన్నా ముందు నీకే వస్తుందిరా ఎక్కిళ్ళు చిన్నుగా.
ఇది చూడండి, ఏందో గొడ్డు కారం, గొడ్డు కారం అండి, గొడ్డు కారం, గొడ్డు కారం అండి.
కాన్సెప్ట్ ఏదో కొత్తగా ఉంది.
అరటి మిరపకాయలు వేయించి తెల్లవాయి రెండు నార్మల్గా రోట్లో దంచి కొట్టించిన కారం అండి ఇది. మా అత్తమ్మ పంపించారు. సో అసలు వాళ్ళు ఎక్కువ కారం తింటారు. నా నా డెలివరీ అయినప్పటి నుంచి నేను అసలు కారం అనేది అస్సలు తినను. కానీ ఇప్పుడు మీకోసం డేట్ చేసి మరీ ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశాను, చేస్తా ఉన్నాను. ఓన్లీ మీకోసము, ఎవరైతే కమెంట్స్ చేశారో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను స్పెషల్గా. సో నేను ఇంతగానో చేస్తున్నందుకు ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది లాస్ట్ టైంలో కమెంట్ చేశారు కానీ నాకు అసలు లైక్స్ లైక్ చేయలేదు.
చిన్ను మమ్మీ కారం తింటుంది చూడు. మమ్మీ యాక్చువల్గా తినదు కదా ఎక్కువ కారము నీకోసమని, కానీ ట్రై చేస్తుంది.
నాకంటే ఫస్ట్ మా పాపకి ఎక్కిళ్ళు వస్తున్నాయి చూడండి, పాపం మా పాపని ఎవరో బాగా తలుచుకుంటున్నారు మా పాప.
యాక్చువల్లీ మమ్మీ నీకోసం కా నీకోసం తినలేదు మమ్మీ కారము, వాళ్ళ కోసం తింటుంది చూడు. వాళ్ళ యూట్యూబ్ ఫ్యామిలీ కోసం మమ్మీ కారం తింటుంది చిన్ను.
అండ్ ఈ కారము అండి, ఇది చిల్లీ చికెన్ అండి, ఇది కూడా కారం ఉంటుంది, ఇది కారం ఉంది.
మమ్మీ కారం తింటుంది, నువ్వు తింటావా?
సో అన్నీ ఓకే కానివ్వండి, ఒక two three messages madam fifteen minutes వరకు without drinking water and milk no స్వీట్తో చెయ్యండి, అలాగే ఎక్కిళ్ళు గట్టిగా వచ్చేటట్టు అన్నారు. నిజంగా వాళ్ళకి దండం అండి. అసలు నేను ఎట్లా ఉండాలో ఏందో అర్థం కావట్లేదు. ఓకే మీకోసం చేస్తున్నాను,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అదే కారం ఎక్కువ ఉంటుంది మాది.
తప్పదు వాళ్ళ కోసం. ఇంకా
నేనే మన తిన్నవాడినే జోలో చిప్స్ తిన్నా అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది తెలుసా? రే
చూద్దాం ఏమవుతుందో, నాకేమన్నా అయితే మీరే బాధ్యులు.
అంత కలుపుకున్నావు. చిన్న మమ్మీ కారం తింటుంది, నువ్వు తింటావా?
బరేకొండ స్వామి నువ్వే కాపాడు.
నీకు ఎక్కిళ్ళు
చూడండి ఎట్లుందో ఇది,
నేను మనం ట్రై చేసా, కారం ఎక్కువ ఉంది.
భయం వేస్తా ఉంది.
మమ్మీ కారం తింటుంది నాన్న. మమ్మీకి అయిపోయింది రే చిన్నగా. చిన్ను మమ్మీకి చూడు, అప్పుడే వాటర్ తెచ్చానా?
ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నో వాటర్.
రే కారం ఎక్కువ ఉంది అది
పర్లేదు.
చెప్పింది నువ్వు, అతి ప్రయోగాలు చేయొద్దు. రే
మా పాపకు కూడా ఎక్కిళ్ళు వస్తున్నాయండి.
చిన్నగాడు
ఇంకా కొందరు హాట్ చిప్స్ తిని చేయమన్నారు. ఆ రెండు ఇందులోనే నేను మిక్సప్ చేసుకుంటున్నాను. హాట్ చిప్స్ నేను ట్రై చేశాను కానీ జోలో చిప్స్ కంటే ఏది అంత హాట్ కనిపించలేదు. అందుకే నేను తినకుండా పెట్టిన ఆ జోలో చిప్స్ని ఒక రోజు తిందాం అనుకుంటున్నా.
జోలో చిప్స్ తిను ఆ కొంచెం, ఇంక అయిపోతావు పో ఈరోజు. చిన్న ఇట్లా నాన్న, అది తగిలితే కారం ఎక్కువ ఉంటుంది అది, ఓకేనా? కళ్ళలో పడుతుంది చిన్ను. మమ్మీ జోలో చిప్స్ తింటుంది చూడు,
జోలో చిప్స్ కంటే కారం ఎక్కువ ఏది ఉండదు కాబట్టి స్పైసీ, అదే ఇప్పుడు నేను తినబోతున్నా.
మమ్మీకి ఎక్కెళ్ళి తిందన్నా స్టార్ట్ అవుతాయి ఇంకా.
చిన్ను, మమ్మీ చూడు ఏం చేస్తుందో. రేయ్ రే వాటర్ తాగుమా. ఇంకా కారం తింటావురా? వాటర్ తాగమంటే అది ఇంకా కారం ఉంటుంది తెలుసా? మమ్మీకి ఏమైంది నాన్న ఈరోజు? చిన్ను కారం మీద కారం తింటుంది. మమ్మీ కారం ఎక్కువ తింటుంది, చెప్తే వాటర్ తాగట్లేదు. నువ్వు వెళ్ళి
అమ్మిని తెచ్చుకోండి, పాలు తాగు అమ్మిని.
రే.
చిన్ను నువ్వేం చెప్తున్నా మమ్మీకి వాటర్ తాగమని చెప్పురా. రే వాటర్ తీసుకురాపు మమ్మీకి. చూడు రే నీళ్ళు తాగమా.
Only fifteen fifteen minutes.
ఏ అత్తిపోయాగా చేయొద్దు చెప్పింది నువ్వు.
అబ్బా కారం.
నువ్వెందుకు మా నవ్వుతున్నావు చిన్ను? వద్దులే దూరంగా ఉన్నాను. వీడికి వచ్చాంది ఎక్కువ కారం. ఇదే చిన్ను ఇదని మమ్మీకి ఇది ఉన్నాను, ఇది తిను అని చెప్పు. ఇది ఇది మమ్మీకి మమ్మీకి నాన్న నీకు కాదు అది. అయ్యా మమ్మీకి మమ్మీకి నాన్న. రే ఇదన్న తినువా. ఏ ఇదన్న తిను. ఏ అతి ప్రయోగాలు చేయ మాకు. ఘాటు.
నన్ను చూసి నవ్వుతాను.
అరే నీకు నవ్వు వస్తుంది ఎందుకురా చిన్నగా?
తీసుకోలేక
మమ్మీ ఏడుస్తుంది నాన్న, నవ్వుతాను నువ్వు.
నాకు ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు వస్తుంటే నాకు ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు వస్తుంటే చూడండి
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
చూడండి ఎంత నవ్వుతుందో.
అరే నవ్వుతాను నువ్వు ఎందుకురా? మమ్మీకి వాటర్ తీసుకురావాలి నాన్న, మమ్మీకి వాటర్ తీసుకొచ్చి ఇవ్వాలి నాన్న. అట్లా నువ్వు ఉంటే ఎట్లా? ఏ నువ్వైనా చెప్పు మమ్మీకి. తినలేదు మమ్మీ ఎక్కువ కారం.
ఇదే తిను, ఇదని మమ్మీకి ఇది ఉన్నాను, ఇది తిను అని చెప్పు. ఇది ఇది మమ్మీకి, మమ్మీకి నాన్న, నీకు కాదు అది. అయ్యా మమ్మీకి, మమ్మీకి నాన్న. రే ఇదన్న తినువా, రే ఇదన్న తిను. ఏ అధికారం చేయి మాకు, నీకు కాదు నాన్న, మమ్మీకి ఇవ్వు.
ఇంకా ఎన్ని మినిట్స్ ఉంది?
One minute.
అమ్మా చాలా కష్టం. అబ్బా
ఇంకా ఫిఫ్టీ సెకండ్స్ ఉంది తెలుసా, చెప్పింది నువ్వు, ఓకేనా? రే నువ్వన్నా చెప్పు నాన్న మమ్మీకి. చూడు వినట్లేదు మమ్మీ, వాటర్ తాగమంటే వాళ్ళకన్నా చెప్పు నువ్వు. చెప్పు చెప్పు నాన్న, చెప్పు మమ్మీకి వాటర్ తాగమని చెప్పు నాన్న. Aira చెప్పు. One two three.
Fifteen minutes అయిపోయిందా?
అయింది.
వాటర్ ఇవ్వు ముందు.
అరే అవసరమా?
మండుతున్నట్టుంది. ఆ, మంచినీళ్ళు తెమ్మంటారు అంకుల్?
స్వీట్ ఇచ్చానా? స్వీట్ ఇచ్చానా? ఎవ ఎవరు తినమన్నారు మళ్ళీ? ఎవరు తినమన్నారు నేను? అంత కారం తినలేనప్పుడు వాయిస్ చూడు ఎట్ట చేంజ్ అయిపోయిందో. ఏం మళ్ళీ
మాటలు వస్తలేవు. దయచేసి కారం మాత్రం తినమని ఇంకోసారి చెప్పకండి. ఇంకా ఏమైనా అయితే గిన వీడియోస్ చెప్పండి, కానీ ఇది మాత్రం చెప్పకండి.
నువ్వు చెప్పు చిన్న.
మొత్తానికి ఫిఫ్టీన్ మినిట్స్.
మీకోసం చాలా ట్రై చేసింది లక్ష్మి నిజంగానే. యాక్చువల్గా అయితే అసలు తినదు, చాలా కాదు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది కంటెంట్. చాలా గ్రేట్ నన్ను అడిగితే. నేనైతే ఇంత ఇంత టైం ఉంటుందని అయితే అనుకోలేదు, కానీ మీరు అడిగిన మాటకి తను ట్రై చేసి చూపించింది.
నీకొద్దు మా ఇది.
ఓకే ఫ్రెండ్స్, హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు నచ్చిందనే నేను అనుకుంటా ఉన్నాను. ప్లీజ్, నేను ఇంత కష్టపడి కారం తిని మీకోసం నేను ఈ వీడియో చేసినందుకు please one like, one share and one subscribe please. చూసిన వాళ్ళందరూ ఒక్క లైక్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్తున్నా.
నా వల్ల అవతలేదు ఇంకా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
నా సిచ్యువేషన్ రేపు మార్నింగ్ ఎట్లా ఉంటుందో కూడా తెలియదు. ఇంకా ఏమైనా వీడియోస్ నేను ఏదన్నా ప్రాంక్ వీడియోస్ కానీ లేకుంటే ఇంకా ఏమన్నా చేయాలన్నా కానీ ఈ వీడియో కింద నాకు కమెంట్ చేయండి, అక్క ఇలాంటి వీడియోస్ చేయండి అని చెప్పండి, నేను అది చేస్తాను. కానీ ఇలాంటి కారం తినమని మాత్రం చెప్పకండి దయచేసి ప్లీజ్. నా నాకు అయిపోయింది, ఇంకా నా సిచ్యువేషన్ ఏందో కూడా నాకు అర్థం కావట్లేదు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్తాను.
చెప్పు నాన్న, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, చెప్పు.
ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ నేను చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ షేర్ చేయండి,
చెప్పు చెప్పు చెప్పు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, హ్యాండ్ వాష్ చేసుకొని పోయి ఇంకో ఏమైనా స్వీట్ తిని పోయి పడుకోవాలా. అమ్మ నా వల్ల కాలే, కడుపులో మంట తీస్తా ఉంది.
హాయ్ బాయ్ అని చెప్తాను. Bye.
Bye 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 bye.